లేదు కదా. హైదరాబాద్ ఒప్పందం రద్దు చేయాలి. హైదరాబాద్ ఒప్పందం రద్దు చేయాలి. హైదరాబాద్ ఒప్పందం రద్దు చేయాలి. హైదరాబాద్ ఒప్పందం రద్దు చేయాలి. అన్నింటిలో కాలుస్తున్నాం. ఏంటి ఇబ్బంది చెప్పండి? గవర్నమెంట్ బొమ్మలు కావు.
అది రోడ్డు మీద చేయడానికి పర్మిషన్ లేదు.
కాదు కాదు,
మీరు చేసుకోండి.
ఏంటి కాదు కాదు, ఉండండి.
చేసుకోండి, వద్దనట్లేదు.
అలాగే
చేయడానికి లేదని చెప్పాను. రోడ్డు మీద లేదని లేదు అంటే రెగ్యులర్ గా చేస్తే పర్మిషన్ లేదని చెప్పినప్పుడు లేదు
చేయడం లేదండి, మేము చేస్తున్నామండి రెగ్యులర్గా. మేము చేస్తున్నాం. ఎప్పుడు పర్మిషన్ ఇచ్చింది లేదండి, గవర్నమెంట్ కదా.
లేదని చెప్పనండి. మీకు మీరు ఆగని చెప్పడానికి లేదని చెప్పినప్పుడు లేదే.
మీరు ఆగండి సార్, ఆగండి ఆగండి.
మీరు లేదని చెప్పినప్పుడు లేదు. పదండి స్టేషన్, మీరు పదండి మాట్లాడాలి.
పర్లేదు సార్, వెళ్దాం, పర్లేదు, స్టేషన్ పదండి, ఇబ్బంది లేదు.
అది చేయడానికి మీరు ఇది చేయడానికి
హైదరాబాద్ ఒప్పందం రద్దు చేయాలి. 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 హైదరాబాద్ ఒప్పందం రద్దు చేయాలి.
చేయడానికి లేదని చెప్పి మళ్ళీ
సార్ మేము చేస్తున్నామండి, కొత్తగా ఉంది.
పదండి స్టేషన్ పదండి.
కాదండి.
చేయకూడదని చెప్పాను. మీరు ధర్నా చేసుకోండి, సమ్మె చేసుకోండి, మీరు రోడ్డు మీద ఏం తగలబెట్టడానికి లేదండి. చెప్పాను మీకు. చెప్పిన తర్వాత మళ్ళీ ఇంకా చేస్తే చెప్తాను కదా, దాని పరిణామాలు మీరే బాధపడతారు.
కిందలండి, కిందలండి, జాగ్రత్త. తీసుకోండి, తీసుకోండి, బొమ్మ తీసుకుంటాను ఆఫీస్ వెళ్దాం మనం. లేదు. మీరు అవినీతి, అదాని అవినీతి సపోర్ట్ చేస్తారు మీరంతా. ఇది ఎక్కడ పద్ధతి అండి?
మీరు శాంతియుతంగా చేయండి, చేయడానికి
మేము శాంతియుతంగా చేస్తున్నాం. మేము రోడ్ బ్లాక్ చేయలేదు, బళ్ళు ఆపలేదు, రోడ్ మధ్యలో పెట్టలేదు, మేము సైడ్లు పెట్టాం కదా.
మరి మన రోడ్డు మధ్యలో అది మంట పెట్టడానికి లేదు లేదు.
సైడ్లు పెట్టినప్పుడు కూడా మీరు అలాగా సైడ్లుగా చేసామండి.
సైడ్లో పెట్టడమే కదా, చేయడానికి లేదని చెప్పాను కదా.
చేయడానికి ఎందుకు లేదు? అది మంచి పద్ధతి కాదు అది.
లేదు చేసుకోండి, ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా. ఇదేంటి మీరు
మేము ట్రాఫిక్ మీరే చేశారు అడ్డుకున్న ట్రాఫిక్, మేము కాదండి. మేము ఒక్క బండి ఆపలేదు, మేము ఒక్క బండి ఆపలేదు మేము.
ఆపలేదు ఇంకా
అది మంచి పద్ధతి కాదు కదా. రాష్ట్ర ప్రభుత్వం చేసుకున్న హైడ్రో పవర్ ప్లాంట్ ఒప్పందాలన్నింటినీ రద్దు చేయాలని సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ రాష్ట్రంలో గత ప్రభుత్వానికి 2,29,000 కోట్ల రూపాయలు అవినీతి అక్రమాలకు పాల్పడి ఈ రాష్ట్రంలో డేటా సెంటర్లు, ఈ రాష్ట్రంలో హైడ్రో పవర్ ప్రాజెక్టులు, ఈ రాష్ట్రంలో సోలార్ పవర్ ప్రాజెక్టుల పేరుతో అక్రమంగా గత ఒప్పందం జరిగింది. ఈ ఒప్పందంలో ఈ అమెరికా న్యాయస్థానంలో ఇప్పటికే కోర్టు దాఖలు చేసింది. దాని మీద విచారణ ప్రారంభమైంది. ఈ నేపథ్యంలో అవినీతికి పాల్పడిన అధికారులు, అవినీతికి పాల్పడిన రాజకీయాలని తక్షణమే అరెస్ట్ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే అదానితో చేసుకున్న ఒప్పందాలన్నింటినీ కూడా రద్దు చేయాలని చెప్పి మేము కోరుతున్నాం. ఈ అవినీతి అక్రమాల ఘటనలపై సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించి ఈ రాష్ట్ర ప్రజలకి, ఈ దేశ ప్రజలకు వాస్తవాలు తెలియజేయాలని, రాబోయే కాలంలో అదాని ఒక ఒప్పందాన్ని రద్దు చేయకపోతే పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తామని చెప్పి ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తున్నాం. అల్లూరి ఏజెన్సీలో 8 హైడ్రో పవర్ ప్రాజెక్టును అప్పన్నంగా అదానికి కట్టబెట్టారు. ఆ రోజు చెప్పాం, గిరిజన చట్టానికి విరుద్ధమైనది, రాజ్యాంగానికి విరుద్ధంగా ఈరోజు ఒప్పందం చేసుకున్నారు. ఈ ఒప్పందాలు రద్దు చేయాలని ఆ రోజు మేము పెద్ద ఎత్తున ఉద్యమాలు చేశాం. అయినా ఈ ప్రభుత్వం మొండిగా ఈరోజు అదానికి కట్టబెట్టింది. దానివల్ల గిరిజన ప్రాంతంలో ఉన్న సంపద అంతటిని కూడా ఈరోజు అదాని కొల్లగొడుతున్నాడు. ఈ నేపథ్యంలో అదానితో చేసుకున్న హైడ్రో ప్రాజెక్ట్ ఒప్పందాలన్నింటినీ కూడా రద్దు చేసే వరకు ఉద్యమం చేస్తామని చెప్పి సిపిఎం పార్టీగా మేము హెచ్చరిక జారీ చేస్తున్నాం.